శిష్య సాంప్రదాయంలో ఉన్నటువంటి గొప్ప విశిష్టత. నిన్న దాదాపు నలభై రెండు నిమిషాల పాటు విస్తారంగా చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, అధ్యక్షుల వారి నిర్ణయం మేరకు ఇరవై నిమిషాలు. ఇప్పుడు గురుబోధ అనేటువంటిది మిగతా బోధల కంటే ఎందుకంత విశిష్టత సంపాదించుకుంది, నిజంగా గురుబోధలో అంత విశేషత ఉంది అని అంటే, గురుబోధలో చేరిన వారు, గురుపాదములు పట్టిన వారు లేదా ఇతర మార్గాలు ఎన్నుకున్న వాళ్ళు కూడా సంసారులయ్యే ఉంటారు. ఎందుకంటే రెండు రకాలైనటువంటి మతాలు లోకంలో చలామణి అవుతున్నాయి. ఏ మతాలు చలామణి అవుతున్నాయంటే దేవుడు దేవత అనేటువంటి ఒక మతము, మానవుని కేంద్రంగా చేసుకున్నటువంటి ఒక మతం. స్వామి వివేకానంద ఏం చెప్తారంటే వర్షిప్ గాడ్ ఇన్ మ్యాన్ అంటాడు. దేవు మానవుల్లోనే దేవుణ్ణి వెతుకు అంటాడు స్వామి వివేకానంద. మరి మిగతా ఉన్నటువంటి లోకంలో ఏమున్నాయంటే దేవుడు లేదా దేవత అనేటువంటి ఒక కేంద్రంగా చేసుకొని, అంటే పలానా దేవుణ్ణి కేంద్రము, పలానా దేవత కేంద్రంగా చేసుకొని ఆ దేవుడు ఆ శైవిజం అని అంటే శైవులు అని చెప్పి, వైష్ణిజం అంటే వైష్ణవులు అని చెప్పి, గాణపత్యం అని, తర్వాత అమ్మవారు అని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేసి దేవుణ్ణి మనకు అందనంత దూరంలో పెట్టి అలా వైకుంఠపురములో ఆ మూల సౌదంబులు అని చెప్పి అక్కడో ఉన్నటువంటి ఆ వైకుంఠాన్ని మనం చేరుకోవాలంటే నీవిన్ని రకాల సాధనలు చేయాలని చెప్పి చెప్పినటువంటిది దేవతా కేంద్రం లేదా దేవుని కేంద్రం. అట్లా కాకుండా ఎక్కడో అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వము నీ యందే ఉంది, నీకు దగ్గరలో ఉంది, సమీపంలోనే ఉంది అని చెప్పేది ఉపనిషత్తు వాక్యం. ఈ మానవుని కేంద్రంగా చేసుకొని ప్రయాణమైనదే ఈ గురు శిష్య సాంప్రదాయం. మానవుడు ఎందుకు అంటే సర్వభూతముల పంచభూతముల యొక్క ప్రతిరూపమై ఈ మానవ దేహం. ఈ మానవ దేహం నందు పంచభూతాలు నిండి నిబిడీకృతమై ఉంటాయి. ఈ నిండి నిబిడీకృతమైనటువంటి ఈ మానవ దేహమునందు దేహి అనేవాడు ఆ హృదయాంతరమునందు కొలువై ఉండి మనల్ని సర్వశక్తివంతులు తయారుగా తయారు చేస్తాడు. మరి ఈ విధంగా ఉన్నటువంటి ఆ అపోహను తొలగించుకోవాలంటే, ఆ దేవతా భ్రాంతి పోవాలంటే ఏం చేయాలి మనము? కళ్ళు మూసుకొని నిద్రపోయి నోరు తెరుచుకుంటే అయిపోయా. ఏమి నోట్లేకపోతాడు ఆయన, అంతే కదమ్మా. ఎంత చెప్పినా గొట్టంలో పెట్టే వరకే చక్కగా, గొట్టం తెచ్చే కుక్కతోక వంకరే కదా. ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి రెండు రోజుల పాటు ఉన్నారు, దేహం విశ్రాంతి కోరుతుంది, నేను కూడా ఒప్పుకుంటా. దయచేసి ఒక గంట కళ్ళకు ఆ తడి కూడా తీసుకొని ఒత్తుకోండి.
మామూలుగా ఏది పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే కష్టపడి చదివి మంచి ఉద్యోగం సంపాదించుకోవాలంటే నిద్ర వస్తుందమ్మా, ఈ దేహానికి విశ్రాంతి అవసరం, నేను కాదనిలే. కానీ ఆ ఉద్యోగంలో ఉత్తీర్ణత సాధించాలంటే కంటికి పక్కన అది చెంబు పెట్టుకొని దాంట్లో నీళ్లు తడిగుడ్డతో తుడుచుకొని కళ్ళకు తుడుచుకొని చదివి ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళు ఉన్నారు. కేవలం ఉద్యోగం కోసమే అంత తిప్పలు పడితే మరి తిరిగి రాని జన్మ అనేది ఒకటి ఉంది, మోక్షం అనేటువంటిది సాధించాలంటే ఎన్ని తిప్పలు పడాలమ్మా. ఏం తిప్పలు పడాల్సిన పనిలే, అంతా గురువే చూసుకున్నాడు. ఆయనకు ఐదు వేల రూపాయలు దక్షిణించే మొత్తం ఆయన చూసుకున్నాడు, మాకేం సంబంధం లేదు, పుణ్యం వచ్చినట్లే. ఏంది వచ్చేది పుణ్యమే? పుణ్యం వచ్చా పోతా అంటుంది కానీ పుణ్యం రాదు. పుణ్యానికి పుణ్యానికి ఏమి లింక్ ఉందంటారు? ఈరోజు రూపాయి అమెరికాలో చెల్లదు. అమెరికాకు పోవాలంటే మనం ఏం చేయాలమ్మా? డాలర్లు కట్టాల. ఈ రూపాయిని డాలర్లుగా మార్చుకోవాలా. అదేవిధంగా ఈ మానవ లోకంలో ఉన్నటువంటి మనము పుణ్యం అనే మూట కట్టాల. పుణ్యం అనే మూట కడితే అతను ఆ వైకుంఠం దాపులేకో లేదా లోపలికి రాణించుకుంటూ లేదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనకు ప్రామాణికమైన గ్రంథాలు ఉన్నాయి, మనకు బ్రహ్మసూత్రాలు ఉన్నాయి, భగవద్గీత ఉంది, ఉపనిషత్తులు ఉన్నాయి. చూడండి, ప్రతి మతానికి ఒక గ్రంథం ఉంది. ఆ నేనేం చేస్తారు, క్రిస్టియన్స్కు బైబిల్ ఉంది, ముస్లిమ్స్కు ఖురాన్ ఉంది, త్రిపీఠకాలు ఉన్నాయి బౌద్ధులకు, జెండా వస్త్రాన్ని పార్సీకులకు ఉన్నాయి. ఇంకా మిగతా హిందూకు హిందూ సమాజంలో ఏమున్నాయంటే నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు, అష్టాదశ పురాణాలు, ఇన్ని ఉన్నా కూడా ఇవన్నీ ఎందుకోసం ఉన్నాయి అని విచారణ చేస్తే ఇవన్నీ సగటు మానవుణ్ణి, సామాన్య మానవుణ్ణి ఆ అక్షయపదమైనటువంటి ఆ మోక్షంను చూపించాలనే ఉద్దేశంతో ఉన్నాయి తప్ప వేరే ఉద్దేశంతో లేనే లేవు. మరి అటువంటి గొప్పదైన ధర్మాన్ని బోధించడానికి విచ్చేసినటువంటి గురువులను ఎంత గొప్పగా చూస్తున్నాం మనం? ఎంత గొప్పగా చూస్తున్నామయ్యా? చూస్తున్నాం. ఆ దృష్టి ఉందా మనకు? ఏమబ్బా, ఎట్లా తయారైంది లోకం అంటే అమ్మా, నిద్ర లేపే సాధ్యమే. నిద్రమైన వాళ్ళని ఎవరు లేపుతారులేమ్మా, ఎవరి తరం కాదు. ఏమి చేరితిమి గురువు దగ్గర? మీరంత వారు గనుకనే చేరితిమి పాద సేవ సిద్ధించుటకై, ఏరింత వారు జగమున లేరని నా మదికి దోచే లెసాగా వినుడి.
ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి, ఏ రీతి వినుమంటే ఆ రీతి విని ఏదా తోరామౌయి అందరా మీరాన తివ్వండి తోరామౌయి పోదా అని గురువు గారికి మాట ఇచ్చి సచ్చి ఏమనిచ్చినమ్మా, మీరు ఎట్లా చెప్తే అట్లా వింటానాయన.
మీరానతివ్వండి.
ఎందుకని మీరు అంతవారు కనుకనే, మీరు అటువంటి మహాత్ములు. అంతవారంటే ఎంతవారని, అంతటా వ్యాపించి ఉన్నవారు అని అర్థం. మీరు అంతవారు కనుకనే మీ పాదసేవ సిద్ధించాలని చెప్పి నేను వచ్చినా అని చెప్పి గురువునకు తనుమనధనములు వినయముగా దాడపోసి బోధపరిచిన నన్ను శిలక పలుకులు వలికితే, ఏమ్మా తనువు ఇచ్చినావంట, మనసు ఇచ్చినావంట, ధనం ఇచ్చినావంట, ఇచ్చినావా? ఇచ్చినా లేదో మీరు మీరే చూసుకోవాలి. ఎందుకంటే గురువు గారికి ఆ తనువు, ఆ ధన ఆ ధనము, ఆ మనసుతో ఏం పులుసు కాంచుకుంటాడా గురువు గారు ఇస్తే? మలమూత్రాల కొంప ఇది, దీన్ని తీసుకొని ఆయన ఏం చేస్తాడు? నిత్యము అశుద్ధంతో తహతహలాడేటువంటి మనసు, దాన్ని తీసుకొని ఆయన ఏం చేస్తాడు? ధనము అంటే ఇక్కడ పైసలు కాదు మనకు, ధనం అంటే పైసలు లేకపోతుంది. ఈ నాలికే ధనం. ఈ నాలిక నానా రకాల కూతలు పోయికోకుండా ఈ నాలికని కంట్రోల్లో పెట్టడానికి, రకరకాలటువంటి ఆలోచనలు చేయకోకుండా ఆ మనసును కంట్రోల్లో పెట్టడానికి, తర్వాత ఈ దేహంతో కొన్ని అశుద్ధమైన పనులు చేయకోకుండా ఉండడానికి, ఈ దేహాన్ని దేవాలయంగా చేయడానికి ఆ గురుదేవుడు తనను శిష్యునిగా చేసుకునేటప్పుడు తను మన ధనములు గురువునికి ఇమ్మని అడుగుతాడు తప్ప వీటితో ఏం చేసుకుంటాడు ఆయన? ఎందుకు? నేను నా గురు పరంపరలో తరించిన. చూసినా ఇప్పుడు పంచతన్మాత్రలు ఉంటాయమ్మా మీకు. ఏం లే, ఈ గురు బోధలు నేను ఒక సంస్కరణ చేయాలనుకుంటాను. గురువు చెప్పేటప్పుడు పక్కన ఎవరు చూసే వాళ్ళకి పాపం వస్తుందని చెప్పాలి. గురువు మాట తప్ప వేరే మాట ఎవరు వింటే వాళ్ళకి పాపం వస్తుందని చెప్పాలి. పాపం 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 అని చెప్పి ఒక మతం ప్రపంచం వెళ్తుంది, వెళ్ళలేదా? మీరు ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళా పొరపాటున ఏదన్నా ప్రసాదం తింటే పాపం అంటే నేలక పోసేది కదంలే. ఇట్లా మనం కూడా ఏం చెప్పాలంటే నేను ఇదే చెప్తున్నా, మీరు గురుబోధలో తనుమనధనములు గురువునికి ఇచ్చిన తర్వాత పక్కకు పోతే పాపం, కళ్ళు మూస్తే పాపం, నిద్ర పోతే పాపం అని చెప్తే అప్పుడు మీరంతా గీత గీసినట్లు అట్లా అంటుంటాడు ఆయన వీరబ్రహ్మానంద స్వామి.
భయభక్తులు ఉంటాయి.
ఆ అబ్బా గీతలు తీసుకొని పోయి చుట్టూ గీత గీత చూడు, ఆయన కాపలా కాయడు, ఏమని మంత్రం వేసా అనుకుంటాడు. అట్లా మీకు కూడా పాపం అనే మంత్రం వల్ల ఏం చెప్తాం మన గురువు గారు వస్తానే ఆయన ఆ అమ్మకి ఎంత కనపడుతున్నాడు కదా, ఎంత చెప్పినా ఎంత. ఎందుకంటే ఈ బొమ్మ ఇది చాలా విచిత్రమైన బొమ్మమ్మ. ఇది తాదిమిత కదిమి తోల్ బొమ్మ, దీని తమాష చూడరమాయి బొమ్మ. ఏ ఊరికి చెప్పినారు పెద్దలు? తాదిమిత కదిమి తోల్ బొమ్మ, దీని తమాష చూడరమాయి బొమ్మ, పంచభూతముల ఈ బొమ్మ, ఇది ప్రపంచమాయను తోలు బొమ్మ. తాదిమిత కదిమి తలాంగుత కదిమి ధిమిత కదిమితక తోల్ బొమ్మ అని చెప్తూ, వంచన విడక ఈ బొమ్మ గురు పంచను చేరదు మాయ బొమ్మ. వంచన వంచన వీడితేనే గురు పంచ దొరుకుతుందమ్మా. గురు పంచన చేరక ఈ బొమ్మ మట్టిలో కలుసును తోలు బొమ్మ. ఇది ఈ బొమ్మ కథ. ఈ బొమ్మను పట్టుకొని, ఈ తోలు బొమ్మను పట్టుకొని ఎన్ని తిప్పలు పడుతున్నామమ్మ. మరి ఇన్ని తిప్పలు పడుతా ఉన్నా కూడా దోషరహితులకు ఈ బొమ్మ ఈశావాస్యము మాయ బొమ్మ. ఎవరికి? ఈ దేహము కొంతమందికి తోలు బొమ్మే, అందరికీ తోలు బొమ్మ అయినా కూడా ఈశావాస్యునికి, ఆ ఈశావాసుని పురమైతుంది ఈ బొమ్మ. దేహమే దేవాలయమైతుంది. ఈ ప్రతి దేవాలయానికి అంకురార్పణ చేసింది ఈ దేహము నుంచే. నవద్వార పురం అనేటువంటిది ఈ బొమ్మ. ఈ బొమ్మను ఆడించేటువంటి ఆ బొమ్మలాటగాడు వాణ్ణి కనుక్కోవాలి మనం. ఆకుచాటు నుండి అఖిల లోకంబులు కొమ్మగాన రాదు బ్రహ్మకైనా, కొమ్మగాన వచ్చిన కొనియాడవచ్చు అంటారా లేదా వేమారెడ్డి గారు? ఏ కొమ్మను ఆధారంగా చేసుకొని మొత్తం ఆకులు అనేటువంటి ప్రపంచం అంతా పుట్టిందో ఆకుచాటు నుండి అఖిల లోకంబులు కొమ్మగాన రాదు బ్రహ్మకైనా, కొమ్మగాన వచ్చిన కొనియాడవచ్చురా. అటువంటి కొమ్మ మార్గాన్ని కనుగొన్నవాడే అచల గురువు. ఈ విషయం మీరంతా ఎక్కడన్నా కానీ విచారించండి. ఎక్కడ పోయినా ఒక దేవుడు దేవత, ఆ దేవత యొక్క పరివారం. అందుకే రా శ్రీరామచంద్రుడు అంటాడు ఆయన రామాయణంలో, మానవుడు తాను ఏమి తింటాడో తాను తిన తిన తినాలి అనుకున్న దాన్ని దేవునికి ప్రసాదంగా పెడతాడు తప్ప వేరే దాన్ని ప్రసాదంగా పెట్టడమ్మా. ఇప్పుడు మనం ఉన్నాం, నాకు కేసరి బాత్ అయ్యా ఉండు నీకే కేసరి బాత్ తినాలనిపించింది అనుకో, దేవుని కేసరి బాత్ పెట్టు. హనుమంతునికి వడలు ఇష్టమని, ఏ హనుమంతుడికి వడలు ఇష్టమమ్మా, ఏం ఆకుకూర పప్పు పెట్టు తినడా? ఎందుకని? మానవుడు తాను ఏమి తినాలని అనుకుంటాడో అదే ప్రసాదంగా పెడతాడు. సాక్షాత్ శ్రీరామచంద్రుడు చెప్పినాడు, మనం చెప్పింది కాదు.
మొత్తం విచారించండి. వాళ్ళకి ఏం పెడతారు? జీవాన్ని కోసి పెడతారు వాళ్ళు. పెట్టరా? రంజాన్ అప్పుడు అక్కడ పెట్టరమ్మా. ఎందుకని? వానికి తినబుద్ధి కాబట్టి దేవునికి అదే ప్రసాదం పెట్టాడు. నువ్వు ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా సర్వాంతర్యమైనటువంటి ఆ పరమాత్మ ఏమని అడిగినాడు? మరి ఎందుకు మనం ఇంత దోషంలో పడుతున్నాం ఏమ్మా? కాబట్టి విచారణ చెయ్యండి. జీవితం అనేది ఎంత సాఫీగా నడవాలంటే రామకృష్ణ పరమహంస ఒక చక్కని ఉపమానం చెప్తాడు. ఏమని? పూర్వకాలంలో ఇట్లా ట్రాన్స్పోర్ట్ లేని కాలంలో పడవల ద్వారా మొత్తం సరుకులు తీసుకుని పోయారంటే ఉప్పు, సిమెంటు ఇట్లాంటివన్నీ. ఆ పడవల్లో వాడు పడవ నిండా సరుకు వేసుకొని వాడు నడుపుతుంటే ఎట్లా తెలుసా, పెద్ద గడ తీసుకొని బరువుగా బరువుగా పడవెళ్ళి పోతోందిరా ఓ మానవుడా దరి చేరే దారేదిరా నీ జీవితము కడక అది కెరటాల పాలాయారంటాడు కదా.
కెరటాల.
అటువంటి సరుకు వేసుకొని వాడు లోపలికి గడేసుకొని బరువుగా దొబ్బుతుంటే అది పోవల్లా వద్దా, పోవల్లా వద్దా, పోవల్లా వద్దా అని పోతాంటుంది. అదే ఇంకో పడవ నడిపేవాడు ఉన్నాడు, వాడు కూడా ఇంతే సరుకేసుకుంటాడు. ఇంతే సరుకేసుకొని వాడు తెరచాపను కట్టుకుంటాడు. తెరచాపను కట్టుకొని గాలి వాటుకు ఆధారంగా అదే సరుకును అవలీలగా వాడు దుబ్బుకొని పోతాడా లేదా? అట్లా సంసారం అనేటువంటి నిర్వహించే మనమంతా గురుబోధలేకి చేరిన తర్వాత తెరచాప లాంటి వాడే గురువు. మనకు చుక్కాని, మన తీరు, తర్వాత మన తెన్ను నిర్దేశం చేసి నీవు ఏ రకంగా ప్రయాణమైతే అతి సులభంగా నీవు దాటుకుంటావో, గమ్యం చేరుకుంటావు అని చెప్పేటువంటి గొప్ప నిష్ణాతుడమ్మ గురువు. ఈ కాలంలో స్వామి బెల్లు కొట్టు, నాకు టైం తెలుసు మళ్ళా. ఈ కాలంలో
ఉందిలే టైం, టైం ఉంది రెండు,
ఈ కాలంలో ఏమైందంటే అమ్మా, భార్యాభర్తలు ఇద్దరు గురువు దగ్గర చేరాలని అనుకుంటారు కదా.
ఇంకా ఐదు నిమిషాలు ఉంది.
భార్యాభర్తలు గురువు దగ్గర చేరాలనుకుంటే భార్య చేరిందనుకో భర్త ఒప్పుకోడు, భర్త చేరితే భార్య ఒప్పుకోడు.
ఏం చెప్పాల, టైం అయిపోయింది. లోపల
అతిథి దేవో భవ అనేటువంటి ఒక వాక్యాన్ని ఆధారంగా చేసుకొని ఒక ఆయన రోజు ఒక అతిథిని పిలుచుకొని వచ్చి భోజనాలు పెడతామని ఒక అభిలాష ఉన్నదమ్మా.
పన్నెండు పదికి.
భార్య కర్త భార్య ఒప్పుకోదు. ఏమని, నువ్వు రోజు ఇదే చెప్తానా, మందని అతిథి అతిథిని పిలుచుకొచ్చి అన్నం పెట్టమంటున్నావు, రేపు కానీ మన్నాడు కానీ నువ్వు ఆ గెస్ట్ని పిలుచుకొని వచ్చినావు అనుకో, మేము అన్నమే వండి పెట్టడం నీ ఇష్టం అని చెప్పింది. అయినా ఆయన పెడచోని పెట్టినాడు. మళ్ళా ఊర్లో ఆయన అతిథిని పిలుచుకొని వచ్చినాడు. ఇదో నా అతిథి మా ఇంటికి వచ్చాడు, అతిథి దేవో భవ అని చెప్పినాడు కదా మా గురువు గారు, కాబట్టి నీకు భోజనం ఏర్పాటు చేయన్నాడు. చెప్తే ఆయమ్మ నీ గత ఎట్లుందే, రోజు చెప్తా అంటే నీకు అర్థం కాలే ఏం కాలే, ఉండు నీ కథ చెప్తా అన్నాడు. సరే ఇస్త్రాకులు తీసుకుని రాపో అంటే ఆ అరిటాకులకు పోయింది ఆయమ్మ తోటకాడ. ఆ పంపించింది భర్త. పంపించిన తర్వాత ఆయమ్మ ఆ ఇంటికి వచ్చినటువంటి గెస్ట్ భోజనానికి వచ్చినాడు కదా, ఆయన చూసి నవ్వింది అని, ఏం మాట్లాంటివి అని, ఏం కర్మ చేసినావో ఏమో, నువ్వు ఎంత పాపం చేసినావో మా ఆయన చేతికి దొరికినావు అని. ఏంది మాట్లాంటివి, అతిథి దేవోభవ అని భోజనం పెడతాను పిలిపిస్తే నువ్వు అంత మాట అంటివంటే భోజనం ఏం పెడతాడు, భోజనం పెట్టిన తర్వాత వాడు కొట్టే కొట్టడాలు చూస్తే రక్తం కారుతుంది చూడు నాయనా అని చెప్పింది. అబ్బా ఏందమ్మా ఏంటంటే నిజం నాయనా, మనకి పూర్వజన్మలో వీళ్ళంతా ఎవరెవరైతే వాడు భోజనానికి పిలిచాడో వాళ్ళంతా పూర్వజన్మలో అన్యాయం చేసిన వాళ్ళంట. వాడి ఇంటికి వచ్చి భోజనం పెట్టాడు, కడుపు నిండా భోజనం కట్ట నిండా కొడితే రక్తం కక్కాల్సిందే అని చెప్పినాడు. వారని పాసుగులా ఎంత పని అయిందని చెప్పి వాడు పరిగెత్తినాడమ్మా. ఈయన మా అరిటాకులు తీసుకొని వచ్చినాడు. ఇది అతిథి ఎక్కడ పోయాడంటే అతడు పోతాడు చూడండి. మళ్ళీ భర్తకు విషయం తెలిస్తే ఇబ్బంది కదా. ఏం చెప్పింది, ఆయనకు ఇట్లా కట్టె అడ్డం పెట్టుకుని మగం కడుక్కునే అలవాటు ఉందంట, ఇదో కట్టె కూడా అడిగి పక్కన పెట్టినా చూడు, కట్టె తీసుకోపోనింది. వీడెవరున్నాడు, అయ్యా ఇదో కట్టె రా అన్నాడు. ఓ అమ్మడు నిజంగానే కుట్టే పోతాడు నాకని వాడు అదే పగడు. అట్లా భార్యాభర్తలు అనేటువంటి వాళ్ళు ఒక సమరసతతో బతకాలి ఈ కాలంలో. భర్త ఒక ఒక మగము, భార్య ఒక మగం పెడితే ఏమవుతుందమ్మా, ఎడమహం పెడమహం ఉంటే గురుబోధ పట్టదు. అందుకే ప్రతి గురుబోధలో ఏం చెప్తారంటే భార్యాభర్త కలిసి ఈ దీక్ష తీసుకుంది నాయన ఇద్దరు శిష్యులు కాండి. ఇద్దరు శిష్యులుగా అయితే ఏమవుతుందంటే ఆ నావ సక్రమంగా నడవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ నాకు ఇచ్చిన సమయం అయిపోయినందువల్ల విరమించుకుంటాను. జై.